జమ చేసుకున్న కొన్ని డబ్బులతో ఒక వ్యాపారం మొదలెడతామనుకుని ఇప్పుడు నేను అప్పులు తీర్చలేక, నా వ్యాపారాన్ని సరిగా కొనసాగలేక ప్రతి ఒక్కరూ బాధతో ఏడుపుతో మనశ్శాంతి లేకుండా ఉండడమే ఎక్కువ. వీటికంత కారణమేంటి? మనం కూడా ఈ భూమిలో అందరిలాగే పుట్టి జీవిస్తున్నాం. అలా ఉన్నప్పటికీ కూడా ఆ దేవుడి కంటికి మన కష్టాలు ఎందుకు తెలియట్లేదని మీరు బాధపడ్డం మాకు తెలుస్తుంది. మీరు ఆ దేవుని అనుగ్రహాన్ని, ఆ దీవెనని మనం పొందడానికి ఏదైనా ఒక దారి ఉంటుందా అని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తూ ఉన్నాము. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ దేవుని శక్తితో వెంటనే పరిష్కారం ఇవ్వగలిగే ఒక మంచి విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ సిద్ధులు జీవించే ఈ పుణ్య స్థలంలో అరుదైన వృక్షం నుండి మనకి లభించింది కరుంగాలమాల కవచం.
నాకు సొంతంగా రెండు బండ్లున్నాయి. ఆ బండ్ల ద్వారా ఒక ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ బేసిస్లో లోడ్ ఎక్కించడమే నా పని. పని అయితే ఏదో బాగా వెళ్తుంది, కానీ సడన్గా సమస్యలు పెరిగిపోయాయి. నేను చెయ్యని తప్పులు కూడా ఫ్యాక్టరీలో ఉన్న మేనేజర్ నన్ను పిలిచి తిట్టేవాడు. మెల్లమెల్లగా లోడ్ ఇష్టం కూడా తగ్గించారు. కానీ ఒకరోజు సడన్గా ఇక్కడ లోడ్ లేదని వేరే చోట పని ఎత్తుకొని పంపించారు. చాలా సంవత్సరాలుగా ఒకే చోట నెమ్మదిగా పనిచేసుకున్న నాకు ఇప్పుడు పనే లేకపోతే ఏం చేయాలనే తెలియని స్థితిలో బయటకొచ్చా. కుటుంబ కష్టం, బండి కూడా లోన్లో ఉంది. ఏం చేయాలో తెలియలా. అందువల్ల దొరికిన పనికంతా వెళ్లేవాడిని. ఆదాయం కూడా సరిపోయేది కాదు. అట్లా ఒకరోజు నా భార్య టీవీలో ఒరిజినల్ కరుంగలిమాల కవచాన్ని ఆర్డర్ చేసింది. అప్పటి నుండి కరుంగలిమాల ఏడు చక్రాల బ్రేస్లెట్ ధరించా. చెప్తే మీరు నమ్మరు, కానీ దేవుడే ఎదురుగా వచ్చి నాకు సహాయం చేసినట్టు అనిపించింది. అది ఏ విధంగా అంటే, ఏ కంపెనీలో అయితే నన్ను పీకేశారో ఆ కంపెనీ యొక్క ఓనరే నన్ను పిలిచి మరి నువ్వే ఇక మీట అన్ని ఆర్డర్లు తీయాలని, అలాగే ఖచ్చితంగా నేనే రావాలని ఆర్డర్ని తిరిగిచ్చారు నాకు. ఆర్డర్ మాత్రమే కాదండి, పేమెంట్ని కూడా పెంచారు. చాలా ఆశ్చర్యంగా ఉండేది, ఈ కరుంగలిమాలకి ఇంత శక్తి అని. ఈ రోజు వ్యాపారంలో మంచి లాభంతో అలాగే కుటుంబంతో సంతోషంగా ఉన్నా. దీనికి కారణం ఈ కరుంగలిమాల కవచంలో ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్ తో వచ్చిన ఈ కరుంగలిమాల, అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్ కారణం.
కరుంగాలి మాల కవచంతో వచ్చే కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో వస్తుంది. కరుంగాలి మాల అద్భుతమైన దట్టమైన అడవిలో నుంచి అక్కడే దొరికేటువంటి ఒక అద్భుతమైన చెక్కతో తయారు చేయబడుతోంది. పైగా ఒరిజినల్ అని సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాం. కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వీటిని ధరించినప్పుడు కష్టాలు తొలగి దైవశక్తి మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. దీనివల్ల ఏ విషయంలోనైనా విజయం, ఆనందమైన జీవితం, ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇంత శక్తివంతమైన కరుంగాలి మాలని పొందడానికి వెంటనే స్క్రీన్పై కనిపించే నంబర్కి కాల్ చేయండి.